ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు మరో వీడియోని హస్తరేఖ జ్యోతిష్యం ద్వారా చెప్పుటకు మీ ముందుకు వచ్చాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని యూట్యూబ్ ప్రేక్షకులందరికీ విన్నవించుకుంటున్నాను. నమస్కరిస్తూ, పేరు పేరు నమస్కరిస్తూ మరొక వీడియోని మీ ముందుకు వస్తున్నాను. అయితే గత వీడియోలో జ్ఞానరేఖ అనే విషయం చెప్పాను. అయితే ఈ జ్ఞానరేఖ అనేటువంటిది అందరి చేతుల్లో ఉండదు. జ్ఞానరేఖ ఎవరికైనా ఉంది అంటే వారు భగవంతునితో సమానము. ఆ భగవంతునితో సమానము అంటే మంచిగా ఉండాలి. ఆ రేఖ చెడుగా ఉంటే చెడు బుద్ధులు, మంచిగా ఉంటే మంచి బుద్ధులు. అయితే ఈ జ్ఞానరేఖ అనేటువంటిది పురుషుల కన్నా స్త్రీలలో ఎక్కువ ఉంటుంది, ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా చంద్రస్థానంలో ప్రారంభమై అర్ధచంద్రాకారంలో ఉండి బుధస్థానమును చేరును. ఇది బుధస్థానం, ఇది బుధస్థానం అర్ధచంద్రాకారంలో ఇలా ఉంటుంది. ఎవరికైతే జ్ఞానరేఖ అనేటువంటిది చంద్రస్థానంలో ప్రారంభమై బుధస్థానంలో ఇలా చేరితే ఇది జ్ఞానరేఖ. ఈ జ్ఞానరేఖ అనేటువంటిది అందరి చేతుల్లో ఉండదు, స్త్రీల చేతుల్లో ఎక్కువగా కనపడుతుంది. బాగా అమరిన మంచి ఇది బాగా రేఖ ఏ అతుకులు గతుకులు లేకుండా ఉంటే మంచి సంస్కారం ఉంటుంది. జరగబోయేది ముందుగా చెప్పగలిగేది ఈ జ్ఞానరేఖ ఉన్నవాళ్ళు. అంటే దేవతలు వీళ్ళ ఒంట్లోకి వస్తారు. ఈ దేవతలు వీళ్ళ ఒంట్లోకి వచ్చి, అంటే ఎవరైనా అమ్మవారి దగ్గర కానీ స్వామి దగ్గర కానీ దేవుడు ఒంట్లోకి వచ్చి నుండి నిజాలు చెప్తారా లేదా తెలియాలంటే, ఆ చెప్పగలిగే నిజమా కాదని తెలియాలంటే జ్ఞానరేఖ ఉందో లేదో తెలియ చూడండి. ఎవరికైతే జ్ఞానరేఖ ఉంటుందో దేవుడు ఒంట్లోకి వచ్చిన వాళ్ళు చెప్పేది నిజమని నమ్మాలి అని శాస్త్రాలు తెలియజేస్తున్నారు. అంటే జ్ఞానరేఖ లేకపోయినా ఈ యొక్క ఇక్కడ బుద్ధిరేఖ, శిరోరేఖ, ఇక్కడ ఆయుష్రేఖ దగ్గర ఈ శిరోరేఖ బాగలేకపోయినా మైండ్ ఏదో ఒకటి కొత్త కొత్త రకం చూసినప్పుడు వాళ్ళు కూడా రకరకాలుగా మాట్లాడుతుంటారు. కాబట్టి ఈ శిరోరేఖ కత్తిర్లున్నా ఇట్లా అట్లా అంటే ఈ ఆయుష్రేఖ పక్కన ఉండేటువంటి శిరోరేఖ, ఈ శిరోరేఖలో కత్తిరున్నా వీళ్ళకి బ్రెయిన్ అనేటువంటిది సక్రమంగా ఉండదు. ఏదైనా చూడంగానే దేవుణ్ణి కానీ ఏదైనా చూడరానిది చూస్తే వాళ్ళకి మైండ్ కంట్రోల్ తప్పుతుంది. వాళ్ళు ఏం మాట్లాడుతారో వాళ్ళకే తెలియదు. కాబట్టి భగవంతుడు ఒంట్లోకి వచ్చిన మనిషి ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఈ రేఖల్లో మెదడు బ్రెయిన్ బాగలేని వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారో తెలియాలంటే, ఎవరికి దేవుడు ఒంట్లోకి వచ్చారు అనేది తెలియాలంటే ఇక్కడ జ్ఞానరేఖ అనేటువంటిది ప్రధానము. ఈ జ్ఞానరేఖ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు నిజాలే చెప్తారు. భగవంతుడు చెప్పే ఆజ్ఞ అంటే వీళ్ళు ఎక్కడో జరిగేటువంటివి భగవంతుడు కళ్ళేకొచ్చి నిజాలు చెప్పేవారికి జ్ఞానరేఖ ఉంటుంది. అక్కడ జరిగేవి ఇక్కడ ముందుగానే వాళ్ళకి తెలిసిపోతుంది జ్ఞానరేఖ. అంటే కొంతమంది ముందు చూపులో చెప్పినా కూడా వదిలేయమంటుంటారు. కానీ జ్ఞానరేఖ ఉన్న వాళ్ళకి ఇక్కడ మళ్ళీ ఇంకొక రేఖ కుజరేఖ కూడా ఉంటుంది. ఇది కూడా దైవరేఖ. ఇది ఈ కుజరేఖ దేనికంటే మనిషి ఆపదల నుండి కాపాడేది. అంటే ఈ జ్ఞానరేఖ, ఈ కుజరేఖ అనేటువంటిది ఆయుష్ రేఖ పక్కన ఉంటుంది. అది ఆయుష్ రేఖ ఉంటుంది కదా, ఈ ఆయుష్ రేఖ బలం అంటే రెండో ఆయుష్ రేఖ అని, కుజరేఖ అంటే దైవరేఖ అని ఉంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ కుజరేఖ ఉన్న వాళ్ళకి ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది శత్రువులు మోసం చేసినా వాళ్ళని కాపాడే రేఖ ఇది. ఇది వచ్చేసి భగవంతుడు ఒంట్లోకి వచ్చి వాళ్ళ ద్వారా నిజాలు చెప్పించే వాళ్ళకి ఈ రేఖ ఉంటుంది. అయితే ఈ రేఖ ఉండి ఇతర రేఖలు సరిగ్గా లేకపోతే, అంటే ఈ జ్ఞానరేఖ ఉండి మిగతా ఈ బుద్ధి రేఖ కానీ ఈ ఆత్మరేఖ ఎలా ఉంటుంది కదా, ఆత్మరేఖ అనేది ఎట్టుంటుంది, ఇవన్నీ బాగా లేకపోతే వాళ్ళు చెడు చెడు ఆలోచనలతో ఉంటారు. వాళ్ళు చెప్పేటువంటిది నిజమాబద్ధం తెలియాలంటే జ్ఞానరేఖ ఉన్నవాళ్ళు ఈ ఆత్మరేఖ, ఈ యొక్క ఇది ఈ శిరోరేఖ, ఈ శిరోరేఖ అనేటువంటిది బాగుండాలి. ఇలా ఆత్మ ఆయుష్ రేఖ పక్కన ఈ మూడు రేఖలు బాగుండాలి. చేతిలో కత్తిలు గిత్తిలు లేకుండా, అంటే దేవుడు ఒంట్లోకి వచ్చే వాళ్ళకి ప్రశాంతంగా అన్ని రేఖలు ఏ ఆటంకం లేకుండా ఉన్నాయా లేదో చూసుకోవాలి. అయితే ఈ రేఖ సరిగ్గా లేకపోతే చెడు ఫలితాన్ని ఇస్తుంది. అంటే చెడు ఫలితం అంటే ఈ రేఖ బాగా లేకపోయినా మిగిలిన రేఖల్లో చూసి అవి బాగలేకపోతే వాళ్ళు వ్యసనాలకు అలవాటు పడతారు, తాగుడుకు అలవాటు పడతారు, ఆరోగ్యాన్ని గౌరవాన్ని కూడా పోగొట్టుకునే వాళ్ళకి ఈ విధంగా జ్ఞానరేఖలు చిక్కులు, కత్తుర్లు, అడ్డరేఖలు రకరకాలుగా పుడుతూ ఉంటాయి. కాబట్టి జ్ఞానరేఖ అనేటువంటిది భగవంతుడు ఒంట్లోకి వచ్చి నిజాలు వెళ్ళగట్టే కాబట్టి ఈ రేఖ బాగా ఉంటుంది. కత్తిర్లు లేకుండా బ్రహ్మాండంగా ఈ చంద్రస్థానం నుండి ఈ బుధస్థానానికి ఈ విధంగా ఆనుకొని ఉంటుంది. ఈ కుజరేఖ అనేటువంటిది గతంలోనే చెప్పాను, దైవరేఖ. ఈ దైవరేఖ ఆయుష్ రేఖ బలాన్ని ఇస్తుంది. అంతేకాదు ఆపదలు వచ్చినా కష్టాలు వచ్చినా, ఏ ఆపద కష్టాలు వచ్చినా సమయానికి కాపాడగలిగే రేఖ. అదేవిధంగా ఇంకొక రేఖ ఉంది, గరుడు రేఖ. ఈ మూడు రేఖలు మనిషికి ఇంపార్టెంట్. గరుడు రేఖ అంటే ఇప్పుడు ధనరేఖ ఇది ఉంది, గరుడు ఇది ధనరేఖ. ఈ ధనరేఖ ఇలా పోయి ఇలా అంటే గరుడు పక్షికి ముక్కు ఏ విధంగా ఉంటుందో కొస ఎలా ఏ రేఖలైనా మొనదేలు ఉంటుంటే ఆ రేఖకు బలాన్ని ఇచ్చేది గరుడు రేఖ. ఈ గరుడు రేఖ ఇక్కడ ఆయుష్ రేఖలో కొస ఇలా ఉండిందనుకో, ఆయుష్ బుద్ధి రేఖ మంచి బుద్ధినిస్తుంది. అంటే వాళ్ళు సర్పాలు కూడా భయపడరు, సర్పాలు కూడా వీళ్ళని ఏం చేయలేవు. కాబట్టి అయితే సర్పాలను కానీ పూజిస్తే ఇలా రేఖ ఉండేవాళ్ళు యోగమైన పురుషులుగా యోగమైన జీవితం ఉంటుంది. కాబట్టి మంచి సంసారం. ఈ విధంగా గరుడ రేఖ అనేటువంటిది ఎక్కడ కదా ఏ రేఖలైనా పట్టవచ్చు. ఈ గతంలో ఒకరు నన్ను అడిగారు, గరుడ రేఖ ఎలా ఉంటుంది, ఏ విధంగా, ఏ రేఖలైనా కొస ముక్కు, ఏ రేఖలైనా ఎలా ఉండి కొస ఉండాలి. అయితే ఆ రేఖలో ఎటువంటి చెడు గుర్తులు లేకుండా ఉండాలి. కొస పైకి పోయి ముక్కులాగా కిందకి ఎలా ఉండాలి. ఎవరికైతే గరుడ రేఖ ఈ విధంగా ఉంటుందో వారికి యోగ పురుషు బలమైన వ్యక్తులు, అంటే పాములు కూడా వాళ్ళని ఏం చేయవు, వాళ్ళని చూసి భయపడతాయి. కాబట్టి పామును కానీ పూజిస్తే వాళ్ళకి ఇంకా యోగాలు కలుగుతాయి, అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ యోగ రేఖ, ఈ కుజరేఖ, ఈ యొక్క జ్ఞానరేఖ, ఈ మూడు రేఖలు మిగిలిన రేఖల యొక్క ఫలితాన్ని రెట్టింపు చేస్తాయి మనిషి జీవితానికి. అంటే వాళ్ళ ఆధ్యాత్మికమైనటువంటి పద్ధతిలో ఉండే వాళ్ళకి ఈ మూడు రేఖలు ఖచ్చితంగా ఉంటాయి. ఆధ్యాత్మికమైన మంచి దారిలో ఉన్నారా లేదా తెలియాలంటే ఈ మూడు రేఖలు చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. ఈ మూడు రేఖల్లో కానీ ఏదైనా ఆటంకాలు ఉంటే వాళ్ళు ఇంకొక మతంతో సంబంధాలు పెట్టుకొని మరో మతంలో చేరి ఆ మతంలో వాళ్ళని హింసిస్తూ ఆర్థికంగా నష్టం కలిగిస్తూ కులాల మధ్య ప్రాంతాల మధ్య గొడవలు పెట్టుకునేటువంటి రేఖలు స్పష్టంగా ఉండవు. అంటే కత్తులు ఉంటాయి, అడ్డదిడ్డమైనటువంటి అడ్డరేఖలు ఉంటాయి. కాబట్టి మీరు ఏ వ్యక్తి అయినా మంచి చేస్తున్నాడు, భగవంతుడికి సంబంధించిన స్పీచ్ నిజమా కాదా తెలియాలంటే ఈ మూడు రేఖల్లో ఏ రేఖ అయినా ఉండాలి. ఈ రేఖ ఉంటే, గరుడ రేఖ ఉంటే గరుడ రేఖ అట్ట ముక్కులాగా ఉంటుందండి. ముక్కు గరుడ పక్షి ముక్కు ఎలా ఉంటుందో అలా ఉంటుంది కొస. ఆ విధంగా గరుడ రేఖ, కుజరేఖ, ఈ జ్ఞాన రేఖ, ఈ మూడు రేఖలు ఎవరికైతే ఉంటాయో బాగా వారు అంటే మీకు ఇంటర్వ్యూ కూడా దొరకదు అలాంటి వ్యక్తులు. ఆరు జ్ఞానరేఖ ఉండోళ్ళు దేవుడి ఇంట్లోకి వచ్చి నిజాలు చెప్తారు. కుజరేఖ ఉండేవాళ్ళు ఆయుష్ బలం అంటే ఎంతలా శత్రువునైనా ఎదుర్కొని నిలబడే, మోసాలు చేసినా మోసాలను తట్టుకొని నిలబడే వాళ్ళకి కుజరేఖ ఉంటుంది. ఈ యొక్క గరుడ రేఖ అనేటువంటిది మనిషి యొక్క అంటే భగవంతుడిచ్చిన వరం ఈ గరుడ రేఖ. ఈ గరుడ రేఖ అనేటువంటిది సర్ప అంటే విష జంతువులు కానీ శత్రువులు కానీ ఎంతోమందిని మోసం చేసి ఉంటారు. మోసం ఇలాంటి రేఖలు ఉండేవాళ్ళు మోసం చేస్తే వాళ్ళే దెబ్బతింటారు. కాబట్టి ఆ మూడు రేఖల నుంచి బట్టి చూడండి. అదేవిధంగా ఈ యొక్క బుద్ధి రేఖ, ఈ ఆయుష్ రేఖలు, ఈ హృదయ రేఖ, ఈ మూడు రేఖలు కూడా బాగా స్పష్టంగా ఉంటే వాళ్ళు మీకు మహాపురుషులు. మహాపురుషులు అంటే మనకు ఇంటర్వ్యూ కూడా వాళ్ళు చూడడమే గగనం ఈ మూడు రేఖలు ఉండేవాళ్ళు. కాబట్టి ఈ ఆత్మరేఖ, ఈ ఆయుష్ రేఖ, ఈ బుద్ధి రేఖ, ఈ మూడు రేఖలు ఉంటే వాళ్ళు భగవంతుడితో మాట్లాడగలిగే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అంటే ఈ రేఖలు బాగా ఉండి, జ్ఞానరేఖ ఉండి, కుజరేఖ ఉండి, ఈ గరుడ రేఖ ఉంటే వాళ్ళు సాక్షాత్తు భగవంతుడితో మాట్లాడగలిగినటువంటి జ్ఞానం ఉంటుంది. ఒక్కొక్కసారి జీరులుగా జీరు స్వాములు గారు కావచ్చు, ఇంకొకసారి పీఠాధిపతులు కావచ్చు, మఠాధిపతులు కావచ్చు. కానీ వంశపారంపర్యంగా వారసత్వంగా వచ్చేసా పదవులు కాకుండా వాళ్ళు స్వతహాగా ఆ లక్షణాలు ఉండే వాళ్ళకి ఈ రేఖలు ఉంటే 10 మందికి ఆదర్శప్రాయంగా ఉంటారు. ఆ రేఖలు మంచి మార్గంలో ఉంటే మంచిని బోధిస్తారు. మధ్య చెడు మార్గంలో ఉంటే ధనం కోసం చెడుని బోధించి అబద్ధాలు చెప్పేటువంటి గుణం ఉంటుంది. కాబట్టి అబద్ధాలు చెప్తున్నారా, నిజాలు చెప్తున్నారా లేదా తెలియాలంటే మనం ఈ యొక్క చేతిలో ఉన్నటువంటి జ్ఞానరేఖ, ఈ యొక్క కుజరేఖ, ఈ యొక్క గరుడ రేఖ. గరుడ రేఖ అనేటువంటిది ఈ ఆయుష్ రేఖలో కూడా ఉంటుంది. ఆయుష్ రేఖలో గరుడ రేఖ ఉంటే ఆయుష్ ఆయుద్ధానికి బలం, బుద్ధి రేఖలో బలం ఉంటే బుద్ధి రెట్టింపు అవుతుంది, మంచి బుద్ధి ఉంటుంది. ఈ ఆత్మరేఖలో కానీ గరుడ రేఖ ఉంటే ఇలా కొసదేలు ఉంటే ఆ బుద్ధి అనేటువంటిది మంచి బుద్ధిని ఇస్తాడు, ప్రేమించే గుణం ఇస్తుంటాడు. కాబట్టి నేను చెప్పిన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.